Puri Jagannatha దేవాలయంలోని రత్న భాండాగారం మూడో గది తలుపులు తెరుచుకున్నాయి. ఈ ప్రక్రియలో ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉండేందుకు ఆలయంలోకి భక్తుల ప్రవేశాన్ని నిషేధించారు. రత్న భాండాగారంలోని విలువైన ఆభరణాలను లోపలి చాంబర్ నుండి తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కి తరలించనున్న నేపథ్యంలో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. జగన్నాథ ఆలయ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ అరబిందా పాది మీడియాతో మాట్లాడుతూ ఆలయ సింహద్వారం మాత్రమే తెరిచి ఉంచి మిగతా తలుపులన్నీ మూసివేశామని తెలిపారు. గత కొన్నేళ్లుగా భక్తులు స్వామివారికి సమర్పించిన విలువైన వస్తువులను ఆలయ సముదాయంలోని తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్లోకి తరలించినట్లు అరబిందా పాది తెలిపారు.
ମହାଦେବଙ୍କୁ ମଧ୍ୟ ପୂଜାର୍ଚ୍ଚନା କରୁଛନ୍ତି। ବାଇଶି ପାହାଚକୁ ଜୁହାର।
ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక స్టోర్ హౌస్ కు ఆభరణాలను తరలించేందుకు గాను రత్న భాండాగారం లోపలి గదిని ఆలయ పరిపాలనా యంత్రాంగం తిరిగి తెరిచింది. S J T A chief administration Arabinda Padhi, justice Vishwanath Rath, Puri collector Siddharth Shankar Swain ఇతర అధికారుల సమక్షంలో రత్న భాండాగారం లోపలి గదిని తెరిచారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు తలుపులు తెరవగా మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఆభరణాల తరలింపు ప్రక్రియను కొనసాగించనున్నారు అధికారులు. ఈ తతంగాన్నంతా వీడియో తీస్తున్నారు అధికారులు. దీంతో ఒడిశాలోని పూరి శ్రీ క్షేత్ర రత్న భాండాగారం రహస్య గదుల్లో ఏముందో తెలుసుకోవటానికి దేశం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఈ నెల పద్నాలుగవ తేదీన భాండాగారంలోని తొలి రెండు గదుల్లో ఉన్న పురుషోత్తముని సంపదను బయటకు తీసి స్ట్రాంగ్ రూమ్ కి పెద్ద పెద్ద పెట్టెల్లో తరలించారు అధికారులు. అందులోని సంపదను, విలువైన వస్తువులను తాత్కాలికంగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచనున్నారు. అనంతరం ఈ భాండాగారానికి పురావస్తు శాఖ ఆధ్వర్యంలో మరమ్మతులు నిర్వహించనున్నారు. పనులు పూర్తి అయిన తర్వాత మొత్తం సంపదను మరలా భాండాగారానికి తరలించి లెక్కించనున్నారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, పూరి జగన్నాథ టెంపుల్లో మూడో గదిలో ఏముంది అని చెప్పి కూడా మొత్తం భారతదేశం మొత్తం కూడా తెలుసుకోవాలని ఆసక్తిగా చూస్తున్నారు. అసలు డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి వీటిని భద్రపరచడం మీద?
రైట్ రేణు, గత కొంతకాలంగా కూడా పూరి జగన్నాథుని ఆలయంలో ఈ క్షేత్ర రత్న భండాగారంలో ఏముంది అనే దానిపై కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. దానికి సంబంధించి గత వారం
వారం అంటే పద్నాలుగవ తేదీన ఈ రత్న భాండాగారంలోని రెండు గదులను ఓపెన్ చేసిన పదకొండు మంది సభ్యుల బృందం మొత్తం దాంట్లో ఉన్న నిధులను అంటే వజ్ర వైడూర్యాలను ఇటు బంగారానికి సంబంధించి అంతా కూడా నిధులను ఒక పెట్టెలో భద్రపరిచి స్ట్రాంగ్ రూమ్లో ఉంచినట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఈరోజు కూడా అంటే మంగళవారం మరొకసారి సమావేశమై ఈ మూడో గదికి సంబంధించి ఎప్పుడు ఓపెన్ చేయాలనే దానిపై కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి ఈరోజు ఉదయం నుంచి కూడా ఆలయ ప్రవేశాన్ని సందర్శనకు వచ్చే వారందరూ కూడా, దర్శనానికి వచ్చే వారందరూ కూడా ఎనిమిది గంటల నుంచి ఆపేశారు. ఇక ఉదయం తొమ్మిది గంటల యాభై ఒకటి నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్య శుభముహూర్తం ఉన్న నేపథ్యంలో ఈ రహస్య గదిని, మూడవ గదిని ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి దాంట్లో ఉన్న ఏదైతే ఆభరణాలు ఉన్నాయో ఆభరణాలకు సంబంధించి కానీ అంటే గత కొంతకాలంగా కూడా ఈ రహస్య గదుల్లో ఏమున్నాయి, ఎంత మేర ఆస్తులు అని సంబంధించి విలువైన వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయో గతంలో ఏదేదో ఈ శ్రీ పూరి జగన్నాథ్ ఆలయానికి సంబంధించి గతంలో భక్తులు ఎవరైతే ఉన్నారో రాజులు కానీ అక్కడున్న ప్రజలు, అప్పటి కాలం ప్రజలు ఏదైతే కానుకలుగా సమర్పించారో ఆ కానుకలకు సంబంధించి విలువైన ఆస్తులు ఎంత ఉంటాయి అనే దానిపై కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. అంటే నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఈ శ్రీశైల ఈ శ్రీక్షేత్ర రత్న భండాగారం ఏదైతే ఒడిశాలోని పూరి జగన్నాథ్ ఆలయంలోని శ్రీక్షేత్ర రత్న భండాగారానికి సంబంధించిన రహస్య గదులు ఏవైతే ఉన్నాయో ఆ గదులన్నీ కూడా ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నారు. గత వారం పద్నాలుగవ తేదీన రెండు గదులను ఓపెన్ చేశారు. ఇక తర్వాత మూడవ గది ఓపెన్ చేయడానికి సమయం లేకపోవడంతో గత వారం ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో సమయం ముగిసిన నేపథ్యంలోనే ఇక ఆ రెండు గదులకు అప్పటి వరకు ఏదైతే ఆభరణాలు తీసి పెట్టెల్లో తరలించారో, పెట్టెల్లో భద్రపరిచారు. అంటే చెక్క పెట్టెల్లో వాటిని భద్రపరిచారు. అంటే గతంలోనే పదిహేను పెట్టెలను తయారు చేయాలంటూ కూడా కార్మికులకు ఆర్డర్ ఇచ్చారు. కానీ ఆరు పెట్టెలు మాత్రమే గతంలో వారు తయారు చేసి ఈ పదకొండు మంది సభ్యుల బృందం ఏదైతే ఉందో ఆ బృందానికి సమర్పించారు. ఇక ఆరు పెట్టెల్లోనే అక్కడున్న వస్తువులను అంటే ఏమున్నాయి అక్కడ అసలు ఏమున్నాయనే దానిపై కూడా ప్రధానంగా ఒక ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేదు. కానీ దేశ ప్రజలందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అంటే ఆస్తి ఎంత మొత్తంలో ఉంటుంది, దాంట్లో మొత్తం ఈ వజ్రాలు కానీ వైడూర్యాలు, ఆభరణాలు, బంగారం ఇదంతా ఎంత మొత్తం ఉంటుంది, ఎంత ఖరీదు ఉంటుంది అనే దానిపై కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అంటే చాలా పెద్ద మొత్తంలో ఉండొచ్చు అనేది కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. అంటే నలభై ఆరు సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి అప్పటి నుంచి గతంలో ఏదైతే రాజులు, అప్పుడున్న రాజులు కానీ అప్పుడున్న ప్రజలు కానీ మొత్తం అందరూ కూడా ఆ సందర్భంలో శ్రీ పూరి జగన్నాథునికి ఇచ్చిన కానుకలు పెద్ద మొత్తంలో ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు బయటకు తీయలేదు, లెక్కించలేదు. కాబట్టి అవి ఎంత మేర ఉంటాయి, అప్పటి ఆభరణాలు ఏ విధంగా ఉన్నాయి అనేది, వజ్రాలు ఏ విధంగా ఉన్నాయి, కిరీటాలు ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా చూడ చూడటానికి కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి గత వారం ముందడుగు పడింది. నలభై ఆరు సంవత్సరాల తర్వాత రహస్య గదులను ఓపెన్ చేసేందుకు ఒడిశా ప్రభుత్వం పదకొండు మంది సభ్యులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఒక రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో ఈ కమిటీ అనేది పనిచేస్తుంది. ఈ పదకొండు మంది సభ్యుల బృందం కూడా మంగళవారం మరొకసారి సమావేశమై ఈ ఈరోజు తెరవాల్సిన అంటే రెండు రోజుల ముందు సమావేశమైంది పదకొండు మంది సభ్యుల బృందం. ఇటు ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది అధికారులు కూడా సమావేశమయ్యారు. ఈరోజు ఈ ఈ మూడవ రహస్య గది ఏదైతుందో రహస్య గదిని కూడా ఓపెన్ చేయాలి, దాంట్లో ఏముంది తెలియాలి, దాన్ని ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒకటి నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్యలో ఈ మూడవ రత్న భాండాగారానికి సంబంధించిన రహస్య గదిని కూడా ఓపెన్ చేశారు.
Right
దానికి సంబంధించి అంతకుముందు ఓపెన్ చేసిన రెండు గదులు, ఈరోజు ఓపెన్ చేసిన మూడవ గది, ఈ మూడు గదుల్లో ఉన్న ఆభరణాలు పెట్టెల్లో ఒక స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తారు. తర్వాత ఏదైతే ఈ మూడు గదుల్లో ఎప్పటి నుంచో ఓపెన్ చేయలేదు కాబట్టి అక్కడ వర్షం నీరు తర పోవడం వల్ల, వర్షం నీరు వెళ్ళడం వల్ల అక్కడున్న అల్మారాస్ కానీ అక్కడున్న లోపల ఉన్న గోడలు కానీ తేమకు పాడవని నేపథ్యంలో వాటన్నిటిని మరమ్మతులు చేసిన తర్వాత ఈ స్ట్రాంగ్ రూమ్ నుంచి మళ్ళా ఆ గదుల్లోకి తీసుకువెళ్ళి అక్కడ లెక్కించిన తర్వాత అధికారికంగా ఎంత మేర ఆభరణాలు, ఎంత విలువైన వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ ఉన్నాయనే దానిపై కూడా ఒక ప్రకటన, అధికారిక ప్రకటన విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ వీటన్నింటినీ లెక్కించడానికి దాదాపు నలభై రోజులు పట్టే అవకాశం ఉందంటూ కూడా ఈ పదకొండు మంది సభ్యులని కొంతమంది నుంచి అధికారికంగా సమాచారం అయితే అందుతోంది. సాయంత్రానికి కొంతమేర లీకులు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ ప పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్యలో తెరిచిన ఈ మూడవ గదిలో ఏ మేర ఎంత మేర గుర్తించారు, ఎంత మేర ఆభరణాలు ఉన్నాయి ఏంటి అనే దానిపై కూడా ఒక సమాచారం అయితే సాయంత్రానికి తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. Renu.
right thank you Shiva.